హలో ఆల్, నమస్తే, welcome back to PRANVIKA SISTERS. ఎలా ఉన్నారండి? Beautiful Kanjeevaram semi tissue silk saris అయితే మనం ఈ వీడియోలో చూస్తున్నాం. ఎన్ని ఉన్నాయో చూడండి. లావెండర్ సైడ్లో అసలు కొంచెం డిజైన్ చేంజ్తో బల్క్ స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. చాలామంది అడిగారు కదా లావెండర్, అది కూడా రెడ్ బార్డర్లో. ఒక్కసారి చూసేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కలర్స్ చూసేద్దామా. ఇదిగోండి ఎంత బాగున్నాయండి. ప్రతిదీ కూడా ఫిఫ్టీ థౌజండ్ రేంజ్లో, ఫార్టీ థౌజండ్ రేంజ్లో ఉండే శారీస్ యొక్క డిజైన్ అండి. ఎంత క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి. ఆ పళ్ళు పాటు చూసారా, రిచ్ లుక్ చూసారా ఎంత బాగుందో చూసారు కదా. కాంట్రాస్ట్ బార్డర్, ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటారు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కొంచెం సైడ్స్ మారుతూ ఉంటాయండి, కలర్ సైడ్స్ బాగుంది కదా. ఫస్ట్ది వచ్చేసి క్రీమ్ బేస్లో ఉంటుంది, ఇది సీ గ్రీన్ మిక్సప్ అవుతుంది. Next colour combination red border అన్నది మోస్ట్లీ అండి ఈ శారీస్కి రెడ్ ఆర్ డార్క్ పింక్, అదేనండి మెజెంటా పింక్ అంటారు కదా, ఆ పింకే ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే ఆ బార్డర్స్ వస్తేనే లుక్ ఉంటున్నాయి శారీస్ కూడా. నెక్స్ట్ వచ్చేసి కొన్నింటికి మాత్రం ఇలా బ్లూ, అందుకని ఈ పిక్స్ కూడా I mean ఈ వీడియోస్ కూడా యాడ్ చేస్తున్నాను. గ్రీన్ అండ్ ఆనంద కలర్ కాంబినేషన్తో బ్యూటిఫుల్ పళ్ళు పాటుతో అసలు ఎంత బాగుందండి బ్లౌజ్. ఈ మాదిరి టిష్యూ బ్లౌజ్ రావడం వల్ల లుక్ మాత్రము, అందున ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు బయట మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉంది కదా. నన్ను అడిగితే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో నడుస్తున్న డిజైన్ ఫ్యాబ్రిక్ అంటే టిష్యూ సిల్క్ అనే చెప్తాను. అది కూడా Kanchipuram semi I mean Kanchipuram పట్టులో టిష్యూ సిల్క్ అంటే చాలా ప్రెట్టీగా ఉంటుందండి. మనకి ఇదే డిజైన్లో last two years back thirty thousand forty థౌజండ్లో రిలీజ్ అయ్యే సేమ్ డిజైన్స్ అండి. ఇప్పుడు ఇంత తక్కువ ప్రైజ్లో అందరికీ అందుబాటులో వచ్చేసాయంటే హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు కదా. మీనా బ్రొకెట్ స్టైల్ బార్డర్స్ రావడం వల్ల కూడా లుక్ మాత్రం అదిరిపోయింది. క్రాప్ టాప్స్కైనా లెహంగాస్కైనా చిన్నపిల్లలకి పట్టు లంగాల్లా కూడా కస్టమైజ్ చేయించిన, చిన్నపిల్లలకి ఏంటండి ఈవెన్ పెద్దవాళ్ళు కూడా లంగా ఓణి సెట్ చేసుకుంటే చాలా ప్రెట్టీగా ఉంటుంది. ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చేస్తుంది. జస్ట్ ఒక సెవెన్ థౌజండ్ అంత అనుకున్నారనుకోండి, స్టిచ్చింగ్ అయినా చున్నీ వచ్చేస్తుందండి అంతే. అదే ఎంతైనా ఈ పట్టు లుక్ రాదు కదా వేరే లంగా ఓణీలలో. Pink and green colour combination అండి ఇది.
సో బాగున్నాయి కదా అన్ని కలర్ కాంబినేషన్స్. ప్రతిదీ అండి, దేనికదే ఇది బాగాలేదు అని చెప్పడానికి లేదు, కానీ almost all the colours are very very nice. చూసారా పింక్ బార్డర్, ఇందులో సేమ్ టూ కలర్స్లో వస్తాయండి. ఇది ఈ కలర్ చూసాం కదా మనము. నెక్స్ట్ సేమ్ డిజైన్లో కలర్ ఒక్కటి మారుతుంది. ఇది గ్రీన్ కదా, నెక్స్ట్ వచ్చేసి ఆనంద కలర్లో చూస్తాం. ఇదిగోండి శారీ కలర్. ఇప్పుడు ప్రజెంట్ బయట మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ అని చెప్పచ్చు. చాలామంది ఈ కలర్ కాంబినేషనే ప్రిఫర్ చేస్తున్నారు. ఈవెన్ నేను మా అమ్మాయికి కూడా ఇదే కలర్ కస్టమైజ్ చేయించానండి. సేమ్ శారీ తీసుకొని, I mean same colour combination, same డిజైన్లో కాదు, ఈలాగా డిజైన్ ఉంటుందన్నమాట. బట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి అది. ఈ విధంగా చూస్తున్నారు కదా, నేను కలర్స్ కూడా పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న eight six three nine seven one two one double టూతో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మీరు చేయాల్సిందల్లా PRANVIKA SISTERS ఛానల్ని ఫాలో అవ్వడమే. ఇక లేట్ చేయకుండా ఫాలో అవుతూనే ఉండండి. ముందైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాము మరి. Bye bye, thank you, thank you for watching.